హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా పుష్ప తోట. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఈరోజు అయితే అల్లం అయితే నాటుతానండి మన టెర్రస్ గార్డెన్లో. మొన్నటి వీడియోలో మనం పసుపు అయితే నాటుకున్నాం కదా. ఇప్పుడు జూన్, జూలై, ఆగస్ట్ కూడా మనం పసుపు, అల్లం అలాంటి దుంపజాతి మొక్కలైతే ఈజీగా నాటుకోవచ్చు అనమాట. నేను ఈరోజు ఒక ఫిఫ్టీ రూపీస్ టబ్లో అల్లం అయితే నాటుతున్నాను. ఇదైతే వీడియో తీస్తున్నానండి. అలానే మరి అల్లం నాటేసిన తర్వాత మనకి చూసారా, హార్వెస్ట్కి వంకాయలు అయితే మాత్రం సూపర్ వస్తున్నాయండి. బీరపాదులు అయితే తీసేసాం కదా, ఇప్పుడు నేను మొన్నటి వీడియోలో చూపించాను. అయితే బీరపాదులు తీసేసిన తర్వాత మరలా మనకు రావాలంటే కొత్త పొదలు ఒక మూడు పాదులు ఉన్నాయండి, అవి వస్తాయి. అవి వచ్చాక మనం మరలా బీరకాయల హార్వెస్ట్ అయితే చూస్తామన్నమాట. ఇవ్వండి వంకాయలు కూడా మనకి చక్కగా వస్తున్నాయి చూసారా. ఇవి ఇవి ఏమంటారు, ముళ్ళ వంకాయలు అంటారు, అలాగే చార్ల వంకాయలు కూడా అని అంటారు. ఇవ్వండి. అయితే ఒక సిస్టర్ అయితే ఇవి జినియా ఫ్లవర్స్ ఎక్కడ దొరుకుతున్నాయని అడుగుతున్నారు కదండి. నేనైతే ఫస్ట్ మార్కెట్లోంచి తెచ్చుకున్నాను అనమాట. అది ఒక మొక్క తెచ్చుకుని ఇంకా అదే అలాగే నేను విత్తనాలు వేయటం, మరలా మన తోటలో ఇలా వేసుకోవటం జరుగుతుంది. దీని ఇంకొంటి ఇలా ఉంటుంది కదా, ఇది పట్టుకెళ్ళి మనం ఖాళీ ఒక టబ్లో కానీ ఏదో ఒక పక్కన అలా వేసేసుకుంటే చక్కగా వచ్చేస్తున్నాయి. నేను అది ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి సిస్టర్, ఆన్లైన్లోనా అని అడుగుతున్నారు కదా. నేనైతే ఆన్లైన్లో ఏమీ తీసుకోనండి అంతగాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ వర్షాకాలంలో తీసుకొచ్చాము అవి. అప్పుడైతే అవి వేసుకున్న తర్వాత ఆ మొక్క ఇలాగా ముద్దగానే వచ్చినాయి. ఫస్ట్ కొన్ని రేక వచ్చినాయి. అప్పుడు ఆ ముద్ద వచ్చిన తర్వాత నేను వేసానండి, చాలా బాగా వచ్చినాయి. ఇది అక్కడక్కడ మన తోటంతా కూడా వేసాను. టబ్లో మనకి చూపిస్తానండి ఇంకా క్లియర్గా. ఇవిగోండి జామంటు ఉన్నది కదా, ఈ జామంట్లు నేను ఇవి వేసాను అనమాట. అలాగా అంటే విత్తనాలకు వస్తాయి రావు అన్నట్టు అలా వేసేస్తాను ఎక్కడ దిక్కి. చూసారా ఎంత మంచిగా అయితే వచ్చినాయి. పెద్ద పెద్ద పువ్వు అండి, ఇది అయితే చాలా పెద్ద పువ్వు వచ్చింది. ఇది విత్తనాలు ఉంచాను. ఇదిగోండి ఇలా రేకలు కూడా ఇలా వస్తాయి అనమాట. నేనైతే ఫస్ట్ మార్కెట్లో తీసుకున్నవే జాగ్రత్త చేసుకుని ఏదైనా ఒక మొక్క అలా అలా మనం టెర్రస్ గార్డెన్ అంతా వేసుకోవచ్చు అనమాట. ఆ సిస్టర్ అడుగుతున్నారు కదా, నేను అందుకని వివరంగా చెప్తున్నానండి. ఇంకోండి ఏదైనా ఒక మొక్క మనం అది విత్తనం వస్తుందా రాదని ట్రై చేయాలి, అప్పుడు మనం వేసుకుంటే ఇంకా అలానే. ప్రస్తుతానికి ఇప్పుడు బీరపాదులు అయితే మన టెర్రస్ అంతా కాస్తున్నాయి కాబట్టి నేను అవే ఉంచేసుకుని మరలా నేను విత్తనం చేసుకుని అలాగే పెట్టుకుంటున్నాను. ఇంక మార్కెట్లోనే తీసుకోవట్లేదండి బీరకాయలు అయితేని. అలానే వంకాయలు కూడా, అలాగే సొరపాదులు ఇవన్నీ కూడా మనం ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా మనం ఒకటి విత్తనాలు కొంచెం ఇక్కడ చూసారు ఒకసారి ఎంత మంచిగా అయితే వచ్చిందో చూడండి. ఇది వంకాయలు గుత్తు ఇదిగోండి చూసారు కదా, చాలా బాగా వస్తున్నాయి వంకాయలు అయితేని. మరి ఇంత సమ్మర్లో ఇంత వేడి అయితే చాలా విపరీతమైన వేడి కదండి. మరి మీకు ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే చాలా వేడి, అసలు దారుణమైన వేడి. మొన్న జూన్లో ఎన్నో వర్షాలు వచ్చాయి కానీ ఇంకా మరలా లేవండి, చాలా వేడి. ఇంత వేడిలో కూడా మనం టెర్రస్ గార్డెన్ ఇలా చూసుకుంటూ చక్కటి హార్వెస్ట్లు తీసుకుంటున్నామంటే చాలా గ్రేట్ అని చెప్తాను నేనైతేని. ఇదిగోండి ఇక్కడైతే చాలా ఖాళీ చేశాను. ఖాళీ చేసి అక్కడ అలా పెట్టానండి. అవి మరలా కింద అలా వేసేసి అవి జల్లించి పెట్టుకుని చాలా పని అయితే ఉంటది ఈ టెర్రస్ గార్డెన్ అంటే. మరలా అప్పుడు వర్షాలకి మనం మట్టి రెడీ చేసుకోవాలి కదా. కర్బూజా చూసారా ఇంకా అవ్వలేదన్నమాట. ఇదిగోండి మొత్తం మీద ఒక కర్బూజా అయితే నేను దాయగలిగాను పురుగుల నుంచి. ఇదిగోండి వంకాయలు అయితే చాలా ఉన్నాయి, మంచిగా సూపర్ సూపర్గా కాస్తున్నాయి వంకాయలు అయితే. నాకైతే చాలా చాలా బాగా తింటారు కూడా మా వాళ్ళు అయితేనే ఇష్టంగాను. ఇదిగోండి చూసారు ఇక్కడ, ఇదిగోండి కొత్త మొక్కలకి పాత మొక్కలకి కూడా సూపర్గా వస్తున్నాయి వంకాయలు అయితే. ఓకేనండి, ఇప్పుడు అల్లం అయితే నాటేసుకుందాము. అయితే ఇక్కడ చూసారా మనకి బ్లాక్ మిర్చి ఉంటది కదా, ఈ బ్లాక్ మిర్చి పండిపోయి ఇదిగోండి పండు మిర్చిగా మారిపోయింది అనమాట. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు, చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి నేనైతే అల్లము నాటడానికి ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్ అయితే తీసుకున్నాను. ఇది మగ్గబెట్టానండి, చాలా రోజులు మగ్గబెట్టాను. ఈ మట్టి అయితే పశువుల ఎరువు, అలాగే మా ప్రదేశంలో ఇసుక, కాస్త వేపపిండి, అంతే ఇంకేమీ వేయలేదు, నా దగ్గర ఏమీ లేవు కూడాను. ఇలా వేసుకున్నానండి. ఇలా వేసుకుని మగ్గబెట్టుకుని నేను మొక్కలు ఇలా చేసుకుంటున్నాను. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే అది కూడా వాడుకోవచ్చు అనమాట. అయితే ఇగో చూసారా అల్లం మొలక కనిపిస్తుందా మీకు? ఇదిగోండి నేను పసుపు నాటాను కదా, పసుపు అలాగే ఈ రెండు అల్లం మొక్కలు కూడా నేను ఆ రెండు కలిపి నేను అలా బయట పెట్టేశాను. చక్కగా మొలకలు వచ్చినాయి కదండి. ఇది కూడా చూసారా కనపడుతుందా మీకు? ఇగో గ్రీన్గా ఇవి మొలకలు వస్తాయి అన్నమాట. దీన్నే మనం నాటుకోవాలి. ఇలాగ నాటుకుంటే చక్కగా టెర్రస్ పైన కూడా అల్లం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఆల్రెడీ మనకి ఇది మొలక వచ్చింది కదా, ఇదిగోండి అంతే. ఇలాగే పై పైన నాటేసుకుందాము. ఇదిగోండి ఇది కూడా ఇలాగ, మరీ లోతుకి ఏమి నాటుకోవసరం లేదు. చక్కగా అలాగా మనకి ఆల్రెడీ మొలకలు కనపడుతున్నాయి కాబట్టి అలా నాటుకుంటే అది పైకి రావటానికి వీలుగా ఉంటదన్నమాట మొలక. ఇదిగోండి ఇంకంతే, వాటర్ ఇచ్చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఈజీగా మన టెర్రస్ పైన అల్లం కూడా నాటేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు నా దగ్గర అయితే మాగిపోని రెండు అరటిపళ్ళు అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనం అస్సలు పాడే అవసరం లేదు. అయితే నేను ఇదిగోండి పది లీటర్ వాటర్లో ఈ రెండు కూడా ఇలా మంచిగా స్మాష్ చేసేసి నేను మొక్కలకి ఇచ్చేస్తా. ఇలానే చక్కగా ఇలా లిక్విడ్లు ఇచ్చుకోవటం వల్లనే మన టెర్రస్ గార్డెన్లో ఇంత వేడి, విపరీతమైన వేడిలో కూడా ఇంతటి చక్కటి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నానని నేను చెప్పగలను. ఇదిగోండి, మాగిపోయిన తొక్క కూడా చాలా మనకి విలువైనది అనమాట. దీంట్లో కూడా పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఈ పువ్వులు కానీ మన కాయలు కానీ, కాయని ఈ కాయకోకుండా ఉంటాయి చూసారా, వాటికి ఇది కంపల్సరీ ఇస్తే మీకు డ్రాగన్ ఫ్రూట్ ఇంకా మంచిగా పనిచేస్తుంది. అలాగే అటు జామ జామ చెట్టుకు కూడా మనకి పనిచేస్తుందండి. ఇంకా చూసారా, ఇది ఇంకా ఒక నైట్ చిన్న బెల్లం కేసి ఉంచేసుకుంటే ఇది ఫర్మెంటేషన్ అయిపోతుంది కాబట్టి ఈజీగా పులుస్తుంది. ఆ పులిసిన తర్వాత అందులో మనకి సూక్ష్మజీవులు అవి వస్తాయి కాబట్టి అది ఇంకా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఇదిగోనండి, ఇలా కూడా మనం ఇచ్చేసుకోవచ్చు. కాయని చెట్లకి, డ్రాగన్ ఫ్రూట్కి అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఓకేనా? నా నేను చేసుకునేదే మీకు చూపించగలుగుతున్నాను. మరి ఇది ఎవరికన్నా ఉపయోగపడితే నాకు హ్యాపీనే. నేను ఇలానే మరి మొక్కలను అయితే పెంచుకుంటున్నాను. ఇదిగోండి, వంకాయలు అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. అసలు ఇంత వేడిలో ఇలా చూసారా, ఇది కవలకాయ అన్నమాట. ఇదిగోండి, ఇంత వేడిలో మరి ఇంత హార్వెస్ట్లు తీసుకోవటం అసలు రావు. ఎంత చాలా అంటే చాలా విపరీతమైన వేడండి. ఇంత వేడిలో మనము చక్కగా మన టెర్రస్ గార్డెన్లో ఇలాంటి హార్వెస్ట్లు తీసుకుంటున్నామంటే మనం ఇచ్చే లిక్విడ్లు అనే చెప్పాలి. ఇంకా ఒక రోజు అయితే ఉండాలేమో అనిపిస్తుంది నాకు. అయితే ఇంకా చిన్నగా ఉన్నాయి. అయితే ఈ సమ్మర్లోనూ మరీ పెద్దగా వస్తాయి అని మాత్రం అస్సలు ఆశించకూడదండి. ఎందుకంటారా, ఇప్పుడు ఈ సమ్మర్కి పెద్ద సైజు వస్తాయి అప్పుడు మనం కోస్తాము అని అనుకోకూడదు. ఈ వేడికి అసలు మొక్క ఎదగటమే కష్టం. ఇంకా చూసారా, మనకి చాలా కొద్ది డల్ ఉన్నట్టే కనపడుతున్నాయి కదా, కానీ నేను ఎంత కేర్ తీసుకుంటే ఎంతలా ఉన్నాయో చూడండి. మరి మొక్కలు కూడా ఈ వాతావరణానికి ఈ వేడికి ఇబ్బంది పడతాయి కదండి. మరి మనమే కాదండి, మొక్కలకు కూడా చాలా మరి ఈ వేడి నుంచి అలా చల్లగా ఉండాలి అని కూడా అనుకుంటాయి అన్నమాట. అవి కూడా కింద పడిపోయిందండి. ఇదిగోండి, ఇక్కడైతే పాత చెట్లు కదా, మీకు చూపించాను ఇందాక గుత్తు గుత్తులుగా. అయితే ఇది ఇదిగోండి ఈ రకమే ఇంత అనమాట. మరి లావు కాదు, మరి పొడవు కాదు, అలా ఉంటుంది. ఇది భలే ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలా నేను ఇలా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసేస్తున్నాను. మరీ ముదిరిపోయాక చేసి పడేసే కన్నా మనం తినేటట్టు ఉన్నప్పుడు చేసుకోవటమే మంచిదని నా ఉద్దేశం. ఓకేనా? ఇది చిన్నగా ఉన్నాయి కదా, ఇవైతే ఉంచేస్తామంటే అవన్నీ కూడా ఒక కర్రీస్కి అయితే మన పనికి వస్తాయి. అటు సైడ్ ఉన్నాయి కదా, వెళ్దాము. ఇదిగోండి ఇది కూడా కొత్త మొక్కే మనకి చెప్పాలంటే. ఇదిగోండి చూసారు కదా, చాలు మనకి ఇలా కాస్తున్నాయంటే చాలా గ్రేట్. ఇదిగోండి ఇవి పీపుల్ అనమాట. అయితే ఈ లైన్కి వస్తే మనకి ఇంకోండి ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ రెండు హార్వెస్ట్ చేస్తాను. అలానే అక్కడ గ్రీన్ వంకాయలు చిన్నగా ఉన్నాయండి, ఇంకో చూసారా ఇవి, అవి అయితే ఉంచేస్తాము. ఆ కిచెన్ స్లాబ్ అటువైపు ఉన్నాయి కదా మొక్కలు, అక్కడికి వెళ్ళిపోదాం. అయితే మనకి ఇప్పుడు బీరపాదులు ఇదిగోండి, ఈ ఒక పాదు అటు సైడ్ రెండు పాదులకి రావాలి, అప్పుడే హార్వెస్ట్ తీసుకోవాలి మనం బీరకాయలు అయితే. ఇవ్వండి ఇటు సైడ్ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా నేను ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి జాగ్రత్తగా హార్వెస్ట్ చేసేస్తాను. ఇక్కడ చూసారా ఎగ్ వైట్ బాగుంది కదా. ఇలా మనకి పెట్టుకుంటే రకరకాల వంకాయలు ఏంటి ప్రతిదీ కూడా మనం చక్కగా కాయించుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, అయితే ఇక్కడ కూడా ముల్లంకాయ ఉన్నది, ఇంకా చిన్నగా ఉన్నది కదా, ఇదైతే ఉంచేస్తాము. తర్వాత మరలా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి ఇంత మంచిగా వస్తున్నాయంటే. ఇదిగోండి మనకి ఫ్యామిలీకి సరిపడా ఒక ఫ్యామిలీకి ఒక నాలుగు చెట్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇలాన నేనైతే ఒకసారి నేను ఉంచుకుంటాను, అదే హార్వెస్ట్ చేసినవి మరొకసారి వేరే వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వటానికి ఉంటుంది కదండి. ఇదైతే చాలా పాత చెట్టు ఇవి. ఓకేనండి, ఈ లైన్లో అయితే ఇంకా లేవు. ఇటు సైడ్ అయితే నేను ఇక్కడ వేస్తున్నాను హార్వెస్ట్ చేసినవి. పుదీనా బకెట్లో వేసాను, పళ్ళు అక్కడ ఉంచేసాను, తీసుకురాలేదు కదా. ఇలా చూడండి సూపర్ సూపర్ వంకాయలండి.
ఎందుకంటే అక్కడ వేస్తున్నాను. అయితే మరలా ఒకసారి చినుకులు పడితే ఇంకా ఎక్కువ పూత అయితే వచ్చేస్తాయి వంగ చెట్లకి అయితే చక్కగా. ఇక్కడ చూడండి, ఇంకా మనం హార్వెస్టింగ్ చేసుకోవాలి కానీ చక్కగా వస్తున్నాయి వంకాయలు అయితే. వంకాయలే కాదండి, మన టెర్రస్ పైన ఏది వేసినా కూడా మనం చక్కగా హార్వెస్ట్ తీసుకోగలుగుతున్నాము. మీకు చూపిస్తున్నాను కదా నేను నేను ఏమేమి ఇస్తున్నాను, నేను ఎలా చేస్తున్నాను అవే మీకు చక్కగా నేను చూపిస్తున్నాను. చూడండి, వర్షాలు వచ్చిన తర్వాత మరలా మనం వంగ నారు వేసుకుంటే అది ఇంకా మంచిగా వస్తుంది. ఎందుకంటే మనకి వర్షాలు పడుతూ ఉంటాయి కదండి, అప్పుడు ఆ వర్షాలు పడినప్పుడు మొక్కలు వేరేగా మనకి చాలా మంచిగా వస్తాయి. అయితే ఇప్పుడైతే కొద్ది గిడస కొట్టిపోయినట్టు చిన్న సైజు అవుతాయి అన్నమాట ఈ సమ్మర్లో. అదొకటి అయితే గమనించవచ్చు. ఇంకైతే లేవండి, చూసారు కదా. అటువైపు అయితే వెళ్దాము. అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్న నేను మనం మొక్కలు ఉన్నాయి కదా, పచ్చిమిర్చి మొక్కలన్నీ అవి కాసేసి అలసిపోయి అనమాట. ఆ మొక్కలు తీసేసి నేను ఇక్కడ మరలా వంగ మొక్కలు కింద ఉండే వంగ మొక్కలు తీసుకొచ్చి పెట్టానండి. ఇక్కడ చూడండి, ఈ మొక్క ఇది కూడా హార్వెస్ట్ చేసేసాను. పూత చూసారా, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఈ నాలుగు కూడా ఇక్కడ వంగనార వంగ మొక్కలు బకెట్ పెట్టాను. అదిగోండి, అయితే అలా ఉన్నది. చూడండి, వంకాయల హార్వెస్ట్ సూపర్ అయితే ఉన్నది కదా. మీ కళ్ళ ముందు నేను హార్వెస్ట్ చేశాను. ఇంకా పీపులు కొన్నాయి అయితే ఉంచేసాను. అలానే ఇప్పుడు తోటకూర కూడా హార్వెస్ట్ చేసేస్తానండి. చాలానే ఉంది మన టెర్రస్ పైన తోటకూర. అందుకనేసి నేను ఇది తీసేసి ఇందులో వేరే గోంగూర వేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఇది ఖాళీ చేసేస్తానండి. ఇది మొత్తం తీసేసి మీకు చూపిస్తానండి, ఎందుకంటే వీడియోలో అంతే ఎక్కువ వచ్చేస్తుంది కదా. అలానే బీరకాయ చూసారా, విత్తనాలకు ఎలా ఉంచాను నేను. ఇక్కడ కూడా గ్రో బ్యాగులు కూడా ఖాళీ చేశాను, అవి అక్కడ పెట్టాను. అంటే ఇంకా ఆయన నింపలేదు. ఈ ఇవైతే నింపేసి మట్టి మగ్గ పెట్టుకుని చక్కగా ఇందులో బీర విత్తనాలు పెట్టుకోవటానికి రెడీ పెట్టుకున్నాను అనమాట. అయితే నేను వేయి తీసేసి అక్కడ పెట్టాను, ఒకసారి చూపిస్తాను. ఇవిగోనండి తీసేసిన గ్రో బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇంకా మట్టి కింద వేయలేదు, వేస్తాను. ఎక్కడండి పని చేయటం కూడా చాలా వేడి అసలు. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది, నేను ఇప్పుడు రాగలిగాను పైకి అయితే, అంత విపరీతమైన వేడి అనమాట. ఇవన్నీ ఖాళీ చేయాలి, ఈ మట్టి అంతా కింద ఇక్కడ వేసేయాలి. తర్వాత మనం ఒకసారి నేను జల్లించుకోవాలండి. ఇదంతా నేను బీరపాదులు తీసేసాను కదా, ఆ మట్టి అనమాట. ఇదంతా జల్లించుకుని పీస్ అవి తీసేసి దీంట్లో నేను మరలా పశువుల ఎరువు కలుపుకుని మరలా రెడీ చేస్తాను అనమాట. ఇలా ఇంత హార్డ్ వర్క్ అయితే ఉంటుంది. మనం చక్కగా మరి ఆర్గానిక్ కాయగూరలు పండించుకోవాలంటే తప్పదు మరి, ఓకేనా. ఇప్పుడు తోటకూర హార్వెస్ట్ అయితే చేసేసి మీకు లాస్ట్లో నేను చూపిస్తాను.
ఓకేనండి, టబ్లో ఉన్న తోటకూర అయితే నేను హార్వెస్ట్ చేసేసాను. ఇంకా చిన్న చిన్నగా ఉన్నది అది తీసేస్తానండి. ఇంకా టైం అయిపోతుంది, చీకటి పడిపోయింది చూడు చూసారా. ఇంకా అందుకనేసి ఈ పెద్దగున్నది తీసుకొచ్చేసాను. చక్కగా మరి తోటకూర కూడా మనం, తోటకూర కాదండి ఏ రకం ఆకుకూరలైనా మనం ఈజీగా టెర్రస్ పైన పెంచుకోవచ్చు. మనం పాలకూర, చుక్కకూర, గోంగూర, తోటకూర, ఇంకా మనకి ఇంకా రకరకాల ఆకుకూరలు కూడా ఏమైతే ఆకుకూరలు ఉంటాయో గోంగూర ఇవన్నీ కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే వంకాయలు అయితే చూసారా, నేను మొన్నటి వీడియోలో కూడా ఇదే పళ్ళెంతో కోసాను, చక్కగా పళ్ళెంలో వచ్చినాయి. ఇప్పుడు కూడా చూడండి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కూడా నేను ఉంచేసాను. ఇవి హార్వెస్ట్ అయితే చేశానండి. నాకైతే చాలా హ్యాపీ. ఇంత ఎండలో కూడా, ఇంత విపరీతమైన వేడిలో కూడా మన టెర్రస్ పైన ఈజీగా మరి చక్కగా అంటే హార్వెస్ట్ అయితే తీసుకోగలుగుతున్నాము. మీరు కూడా చక్కగా టెర్రస్ ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఒక రెండు మూడు మొక్కలతో స్టార్ట్ చేయండి. చక్కగా మరి హార్వెస్ట్లు తీసుకోండి, ఆర్గానిక్గా పండించుకుని అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఓకేనండి, మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.